దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కాలేజీలకు ఇప్పటి వరకు ఇంకా బ్యాలెన్స్ ఉన్న ఐదు వేల కోట్ల రూపాయలు ఈసారి ఇప్పటికీ పూర్తి అయిపోయిండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింటే. అంటే సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు, ఆ రకంగా ఐదు వేల కోట్ల రూపాయల బ్యాలెన్స్, అది కూడా నాబార్డు లోన్ ఉంది. సో పెద్ద ఎత్తున ఏం కృషి చేయాల్సిన పని లేదు. సో అది పూర్తి అయిపోయిండు. అటువంటిది ఇప్పుడు అరవై ఆరు ఏళ్ళు వాళ్లకు పీపీపీ మోడ్లో ఇస్తానామని చెప్పేసి టెండరు. అదే కాదు, ఆ టెండరులో నిబంధన చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. యాభై వేల రూపాయలకు లక్ష రూపాయల టెండర్లు కూడా సింగిల్ టెండర్ అయితే క్యాన్సిల్ చేస్తారు. సింగిల్ టెండర్ అయితే క్యాన్సిల్ చేస్తారు యాభై వేల రూపాయలు లక్ష రూపాయల టెండర్లకే. ఎందుకంటే మల్టిపుల్ టెండర్లు రా దాంట్లో పార్టిసిపెంట్ లేరు అని చెప్పేసి మళ్ళా పిలిచే నోటిఫికేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తారు. అటువంటిది ఈడ ఒక్కరు సింగిల్ టెండర్ అయినా యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చిన కండిషన్లు అయ్యి చూడండి ఎంత దారుణం. అంటే ఒకరు పాల్గొన్నా ఇచ్చేసే కార్యక్రమమే, కాంపిటీషన్ అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. నిజంగా కూడా చాలా దారుణం. తొంభై తొమ్మిది రూపాయలు అంటే అర్థమైంది? సంవత్సరానికి తొంభై తొమ్మిది రూపాయలు ఎకరాకు, యాభై ఎకరాలంటే నాలుగు వేల ఎనిమిది వందలు ఎంత అవుతుంది? నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు చిన్న ఇల్లు కూడా బాడెక్కు రాదు, చిన్న ఇల్లు కూడా బాడెక్కు రాదు. అటువంటిది కాలేజీ నూట యాభై సీట్లు కాలేజీ, అదే కాదు ఆరు వందల యాభై పడకల హాస్పిటళ్ళు, దాదాపు యాభై ఎకరాల భూమి, దాంట్లో ఆధునికమైన పరికరాలు, ఇన్ని పెట్టుకొని మనం తొంభై తొమ్మిది రూపాయలకు ఇస్తున్నామంటే, నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు ఇస్తున్నామంటే అర్థమైంది? దాంట్లో ఏదో జరిగిందనే కదా అర్థం, ఏదో మతలబు జరిగిందనే కదా. చాలా దారుణం. ఈ రకంగా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఈ రాష్ట్రాన్ని అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరైనా ఏమన్నా అనుకుంటారు అనేది కూడా లేదు.
వేరే రాష్ట్రం వాళ్ళు కానీ ఎక్కడ కానీ, ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ కూడా ఇట్లా జరిగిండదు ఏ రాష్ట్రంలోనూ. ఈ రాష్ట్రంలో కూడా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత దారుణంగా జరిగిండదు. అటువంటిది ఇంత నిస్సిగ్గుగా చేసే కార్యక్రమం దారుణం. నాలుగు వేల ఎనిమిది వందలు బెల్ట్ షాపు, మన గ్రామాల్లో బెల్ట్ షాపు కూడా సారాయికి సంబంధించి బ్రాంతి షాపులకు సంబంధించిన బెల్ట్ షాపు మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షల రూపాయలు యాక్షన్ వేసి అమ్మే అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు సంవత్సరానికి. అటువంటిది నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు సంవత్సరానికి. ఇంకా ఇక్కడ ఏదైనా ఇండ్లు బాడెక్కు తీసుకుంటే నెలకే కట్టాల్సి వస్తుంది ఎనిమిది వేలు, పదివేలు, తొమ్మిది వేలు, ఇరవై వేలు. ఇది సంవత్సరానికి చాలా దారుణం. సో ఈ రకంగా చేస్తూ ఉంటే చూడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్నింగ్ ఇవ్వడమే కాకోకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యమం చేస్తూనే ఉంది. ప్రతి గ్రామంలోనూ రచ్చబండ కార్యక్రమాలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాపితంగా. స్వచ్ఛందంగా లక్షల మంది, మేము కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖు ఇచ్చి గవర్నర్ దృష్టికి తీసుకురావాలా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తే కోటి సంతకాలు కాదు, ఇక్కడ నాలుగు కోట్లు ఐదు కోట్ల సంతకాలు వచ్చే కార్యక్రమం జరుగుతోంది. ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండంగా స్పందించే కార్యక్రమం జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గ్రామాల్లో ముందుకొచ్చి ఇంటిల్ల పాది సంతకాలు చేసే కార్యక్రమం జరుగుతోంది. ఎందుకంటే తెలుసో తెలియకో మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకున్నాం, పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే గాడిదని తెచ్చుకున్నట్టు మేము తెచ్చుకున్నాం, తెచ్చుకొని అనుభవిస్తున్నామని చెప్పేసి అందరూ బాధపడి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ సంతకాలు చేసిన పరిస్థితి. రేపు ఏ ప పది లారీలో ఇరవై లారీలో ఈ పేపర్లన్నీ కూడా జినైన్గా ఫోన్ నెంబర్లతో సహా అడ్రస్తో సహా వాళ్ళ పేరు అన్నీ ఎవరు ఫోన్ చేసినా కూడా ఒక పేపర్ తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా సమాధానం ఇచ్చే కార్యక్రమం చేస్తారు. అన్యాయం జరుగుతోంది మా రాష్ట్ర మా ప్రభుత్వం, మా రాష్ట్రానికి సంబంధించి మాకు సంబంధించిన భూ భూములను, మాకు సంబంధించిన హాస్పిటళ్లను, మాకు సంబంధించిన కాలేజీలను అమ్మేసే కార్యక్రమం చేస్తుంది ఈ ప్రభుత్వం. దానికి వ్యతిరేకిస్తున్నాం మేమందరము, అందుకోసం మేమేం సంతకం చేసినాం అని చెప్పేసి ఎవరైనా సమాధానం చెప్పే కార్యక్రమం జరుగుతుంది. జినైన్గా ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తున్నాం, ప్రజల నుంచి ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తున్నాం, ప్రజల భాగస్వామ్యంతో ఉద్యమం చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇంత చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు.
చీమ కుట్టినట్టుగా కూడా లేదు. పులివెందుల మెడికల్ కాలేజీలో నాకు ఆశ్చర్యమేస్తుంది. పరికరాలన్నీ కూడా మొత్తం గుంటూరుకు కర్నూలుకు తరలించే కార్యక్రమం చేస్తున్నారంటే ఏమనుకోవాలి? చాలా దారుణం. అంటే పులివెందుల అంటే సరిపోదనే, లేకుంటే కడప జిల్లా అంటే సరిపోదనే? సో ఈ రకంగా దుర్మార్గమైన కార్యక్రమాలన్నీ చేస్తున్నది ఈ ప్రభుత్వం. సో డెఫినెట్గా మూల్యం చెల్లించుకునే కార్యక్రమం భవిష్యత్తులో ఉండబోతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించే కార్యక్రమం చేస్తాం. సో దానికి ఖచ్చితంగా అడ్డుకునే కార్యక్రమం కూడా చేస్తాం. సో ఇప్పుడే ఎప్పుడైనా కూడా నిజంగా కూడా ఈ ప్రభుత్వానికి నిజంగా భయం పుట్టే విధంగా ప్రజల నుంచే ఉద్యమం వచ్చే కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికైనా తెలివి తెచ్చుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇది ఆపాల్సిన అవసరం తప్పకుండా ఉంది.